Villa number 17 Kondapur. First నేను అక్కడికి వెళ్ళేసి మారుతి అన్నకి దండేసి దండం పెట్టాలా. అస్సలు రెబల్ స్టార్ని ఏమన్నా చూపించాడా? ఆ స్టైల్ కానీ ఆ గ్రేస్ కానీ అసలు ఆ నెగిటివ్ రివ్యూస్ చెప్పాలని ఎట్లా అనిపిస్తుంది భయ్య మీకు? జెన్యున్గా ఒపీనియన్గా అడుగుతున్నాను నేను. ఇప్పుడు మీకు సినిమా ఎక్కలేదంటే ఓకే, ఎక్కలేదని చెప్పుకోవాలా. అది బాగాలేదు ఇది అసలు ఏం బాగాలేదంటే అసలు దేనికి అర్థం? అసలు సినిమా తీసినవాడు వాడికి బుర్ర లేదని మనం అర్థం చేసుకోలేదని. సినిమా ఎంత బాగుందంటే ఆల్మోస్ట్ మనం ముందు బాహుబలి దాని తర్వాత డార్లింగ్ ఎక్కడ ఎక్కడ డార్లింగ్ ఎక్కడ అంటే నేను చూపిస్తానని చెప్పి మారుతి ట్రై చేశాడు. ప్లస్ కొత్త కాన్సెప్ట్తో వచ్చాడు. మనం ఎంకరేజ్ చేయాలా, ప్లస్ ఆడ కాన్సెప్ట్ ఏం చెప్తున్నానో అర్థం చేసుకోవాలా. నాకు పూర్తిగా అర్థం కాలేదు, అది లేదు ఇది లేదంటే ఇంకేం చేస్తాం? అసలు సినిమా తీసుకోవడమే మానేసేయాల. నెగిటివ్ చెప్తున్నానా, మూవీ రివ్యూ గురించి నెగిటివ్ చెప్తున్నాను పాజిటివ్ చెప్తున్నాను వదిలేసింది. యాజ్ ఏ ఆడియన్స్గా చెప్తా ఉన్నాను. మారుతి అన్న అయితే మనకు 100% అడిగితే 200% ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ చూసినా కానీ రివ్యూస్ అనేది బాగాలేదు బాగాలేదు, అక్కడ మిస్ అయింది, ఇక్కడ లెపేసారు, అది లెపేసారు, ఇది లెపేసారు అంటున్నారు. యాజ్ ఏ మనం మాట్లాడుకున్నట్లయితే, నిజం మాట్లాడుకున్నట్లయితే ఆ ఓల్డ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది లెపేసారు, అది నేను ఒప్పుకుంటాను లేదు. బట్ ఈ రోజు నుంచి ప్రీమియర్స్లో ఏదో యాడ్ చేస్తారని చెప్పారు, అంటే షోస్లో యాడ్ చేస్తారని చెప్పారు, చూద్దాము. ఇంకా సినిమా విషయానికి వచ్చినట్లయితే మనం 100% అడిగితే 200% ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అసలు డార్లింగ్ని ట్రోలింగ్ చేయాలని ఎలా అనిపిస్తుంది భయ్యా మీకు? ఇంకో ఏదన్నా కొత్త స్క్రిప్ట్ ఏదన్నా కొత్తది చేయాలంటే చేస్తాడా చెప్పండి, మీరే చెప్పండి. అంటే సపోజ్ ఇప్పుడు నార్మల్గా రెగ్యులర్ రొటీన్ స్టోరీ ఏదో చేసేసి అదే చేసేస్తే అది ఓకే, అది ఎక్కేస్తుంది, అది బిర్యానీ లాగా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదని చెప్పి పొగిడేస్తారు. ఇప్పుడు అంటే ఇండైరెక్ట్గా చెప్పుకోవాలంటే ఒక మనిషిని నాశనం చేసింది ఇంకొక మనిషే, వేరే వాళ్ళు వచ్చి ఎవరు నాశనం చేయడం లేదు ఇక్కడ. సో నెగిటివ్ రివ్యూస్ నమ్మబాకండి, మూవీ చాలా బాగుంది. టైజ్ అనేది ఎంతవరకు చూపించాలో అంతవరకు ట్రై చేశారు చూపించేదానికి కాన్సెప్ట్ అనేది. అదైతే మారుతి అన్న డెలివరీ విషయంలో వచ్చిందంటే 100% బాగుంది. సో అలానే వింటేజ్ డార్లింగ్ చూపించాడు. బ్యాక్ టు అంటే ముందుతో సలార్ ఇదంతా మనం మాస్క్ చూసి రెబల్ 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 వుడ్గా చూసి ఇప్పుడు స్టైలిష్ రాజా సాబ్ని మనకి డెలివరీ చేశాడు. సో మారుతి అన్న, దానికి మారుతి అన్నకి దండేసి దండం పెట్టచ్చు. అలానే పండక్కి మీరు ఏ సినిమాలకి వెళ్తారో కామెంట్ చేసేసండి. సో పండక్కి మన పుంజి ఏది గెలిచిందో కూడా కామెంట్ చేసేసింది. సో ఇదివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేసింది. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ, ఇన్స్టా ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది.